అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఉగాది కానుకగా మహిళలకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆయన ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు గతంలో. మరి ఆ హామీ ప్రకారం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సర్వేలు అయితే జరుగుతున్నాయి. పీ ఫోర్ సర్వే అని, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని, అలాగే మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని, ఇలా అనేక రకాల సర్వేలను అయితే ప్రవేశపెట్టింది. మరి ఈ అనేక రకాల సర్వేల ద్వారా మహిళలను ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి వారికి మేలు చేసే విధంగా కూడా ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది ఏపీ ప్రభుత్వం. పూర్ టు రిచ్ అనే కాన్సెప్ట్ ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మరికొన్ని పథకాలను కూడా అమలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనకు ఈ విధంగా అనేక రకాల సర్వేలు చేసి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి మహిళలకు ఎప్పటి నుంచి ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది? ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలను వెల్లడించారా లేదా? మరి ఈ పథకానికి సంబంధించినటువంటి రూల్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రతి సమాచారాన్ని కూడా మీకు మిస్ చేయకుండా మీకైతే వివరిస్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూసి ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకుంటారు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి సమాచారాన్ని అంతా కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కాలి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కొట్టండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా ఈ ada bidda Nidhi అనే పథకాన్ని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఈ ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు, అంటే ఈ పథకం ద్వారా అంత లబ్ధి అనేది పొందుతారన్నమాట మహిళలు. ముఖ్యంగా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. పలానా కులం అని ఏం లేదు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకే కాకుండా ఓసీ మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పారు. ఇక ఇదే పథకం మాదిరి గత ప్రభుత్వంలో మనకు వైఎస్ఆర్ చేయూత అని ఉండేది. మరి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే, అది కూడా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకు మాత్రమే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చేవి. మరి ఆ పథకానికి మినహాయింపుగా ఈ యొక్క పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అన్ని కులాల మహిళలకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మరింత ముందుకెళ్ళడానికి, ఆర్థికంగా వారు ఏదైనా సొంతంగా వారి కాళ్ళ మీద వారు నిలబడి ఏదైనా వ్యాపారానికి వ్యాపారం చేసుకోవడానికి కూడా ఈ పథకం ఉపయోగపడే విధంగా కూడా తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈ పథకాన్ని ఈ విధంగా ప్రారంభించాల్సి ఉందన్నమాట. ఇక ప్రభుత్వం ఏర్పడి కూడా పది నెలలు అయిపోయింది. మరి ఇందులో భాగంగానే కొన్ని హామీలను అమలు చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక దీంతో పాటుగా పెన్షన్లు పెంచడం జరిగింది. ఇలా మనకు కొన్ని పథకాలను అయితే ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ఇక మిగిలినటువంటి పథకాలను కూడా ఈ విధంగా ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని ఆయన నిర్ణయం తీసుకుని దీని ప్రకారం ఏంటంటే మనకు ఈ ఉగాది కానుకగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని ఆయన రెడీగా ఉన్నారనమాట. మరి ఈ నెల ముప్పయో తారీఖున మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందించి ఈ యొక్క పథకానికి మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలనే విషయాన్ని అయితే పూర్తి స్థాయిలో వెల్లడించబోతున్నారు. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేది ఒకసారి చూసినట్లయితే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. ఇక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చే క్రమంలో ఈ పథకం చాలా విలువైందనమాట. ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా చాలా ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకానికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక దీంతో పాటుగా మనకు ration card, Aadhaar card, bank account ఈ మూడు ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఈ ప్రూఫ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళకి కానీ అలాగే ఆశా వర్కర్లకు కానీ ఈ యొక్క పథకం వర్తిస్తుందా అంటున్నారు. అలాగే మనకు వితంతు పింఛను తీసుకుంటున్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులా కాదా అని అడుగుతున్నారు. మరి ఈ యొక్క పథకానికి వీరైతే అర్హులు కాదని ప్రభుత్వం అయితే ప్రాథమికంగా చెప్పింది. ఇంకా మనకు అధికారిక ప్రకటన రావాల్సిందనమాట. మరి ఎందుకంటే ఇప్పుడు ప్రతి నెల కూడా ఈ అంగన్వాడీ వర్కర్లకు కానీ ఆశా వర్కర్లకు కానీ మనకు ప్రతి నెల జీతం వస్తుంది. అలాగే ఇక్కడ చిన్న వయసులోనే ఎవరైనా సరే వితంతు పెన్షన్ పొందుతూ ఉంటే వారికి పెన్షన్ రూపంలో ప్రతి నెల నాలుగు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకాన్ని వారికి ఇవ్వరని ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఉగాది కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ పథకమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకాన్ని కూడా మహిళల కోసం ప్రారంభించేందుకు cm Chandra Babu నాయుడు గారు సిద్ధమైపోయారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయల చొప్పున ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకమే కాకుండా సంవత్సరానికి ఎవరైతే తల్లులు ఉన్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా మే నెలలో తల్లికి వందనం అనే పథకం ద్వారా ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కాబట్టి మరి మరి ఈ పథకాన్ని అమలు చేసేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలను బడికి పంపిస్తున్న తల్లులకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. తప్పనిసరిగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డులు అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి. అంటే ఈకేవైసీ అనేది చేయించుకుని ఉండాలి. అలాగే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా ఈ ఏప్రిల్ నెలలో మనకు అవకాశం కల్పించి మే మొదటి వారంలో ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేల రూపాయలను వేయనున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ యొక్క పథకానికి పిల్లలకు రావాలి అంటే ఏం చేయాలంటే పిల్లలు తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై శాతం స్కూల్కు వెళ్ళుండాలి. ఎనభై శాతం వరకు కూడా స్కూల్కి కనుక వెళ్ళుంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మరి ఉగాది కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించే యోచనలో కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఉంది. మరి ఈ పథకాలకు సంబంధించి మీరు నేను చెప్పినట్లు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉన్నట్లయితే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎవరి హెల్ప్ లేకుండా మన వీడియోస్ చూసి మీరు ఈ ప్రూఫ్స్ కనుక రెడీగా పెట్టుకుంటే ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే అప్లై చేసుకోవడానికి నేను మీకు తెలియజేస్తాను. అప్పుడు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీరు ఈ పథకానికి అర్హులా కాదా అనే విషయాన్ని తెలుసుకుని మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక ఏ పథకం రావాలన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్లో తప్పనిసరిగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భాగస్వామ్యమై ఉండాలి. అంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఉన్నారా లేదా అనే విషయాన్ని మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులను అడిగి తెలుసుకోవచ్చు. ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. అంటే మీ కుటుంబ సభ్యులు నలుగురు ఉంటే నలుగురు కూడా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భాగమయ్యారా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే రాబోయేటువంటి పథకాలన్నీ కూడా మీకు అందుతాయని ఏపీ ప్రభుత్వం జీవో నెంబర్ రెండును విడుదల చేసింది. కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అలాగే పీ ఫోర్ సర్వే జరుగుతుంది, అలాగే మనకు హౌస్ హోల్డ్ సర్వే, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కూడా జరుగుతున్నాయి. ఈ సర్వేలన్నింటిలో పాల్గొని మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క పథకాల లబ్ధిలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉగాది కానుకగా ఈ పథకానికి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.